దీంట్లో మన చిత్తూరు ప్రాముఖ్యత ఉన్నటువంటి విభాగం. ఎందుకంటే ఏం లేదు, వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనము ఎసెన్షియల్ కమోడిటీస్ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అయితే ఈ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో వచ్చినటువంటి మార్పులకు అనుగుణంగా, అంటే మనకి ఇంతకుముందు ఏంటి, డీలర్ దగ్గరికి వెళ్ళి కార్డు హోల్డరు దానికి అనువుగా ఉన్న టైంలో వెళ్ళి తీసుకొచ్చుకునేవారు. సబ్సిక్వెంట్గా అప్పుడు డీలర్ ఏంటి కాటా వేసి ఇవ్వటం ఇవన్నీ ఉండేవి, తూకం వేసి ఇవ్వటం ఇవి ఉండేవి. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి సరుకులు కొంత బాగా పూర్ ఫ్యామిలీస్ తీసుకొని వాడుకునే వాళ్ళు, అంటే రేషన్ కార్డులు కూడా ఎక్కువగా వాళ్ళకే ఉండేవి. గవర్నమెంట్ కాలానుగుణంగా మరి వ్యవస్థని బలోపేతం చేసే క్రమంలో మరి రేషన్ షాపు డీలర్ దగ్గరికి వచ్చి కార్డు హోల్డరు తీసుకెళ్లేదానికంటే మరి కార్డు హోల్డర్ ఇంటికే తీసుకెళ్లి సరుకులు ఇస్తే ఎలా ఉంటుందనేది ఒక ప్రయోగం చేశారు. అది చేసి వాళ్ళ ఎండిఓ ఆపరేటర్లను పెట్టి వాళ్ళ ద్వారా మరి ప్రతి ఇంటికి వెళ్ళలేకపోయినా కనీసం ఒక పది ఇళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఒక బండి పెట్టుకొని ఆ పది ఇళ్ళ వాళ్ళని పిలిపించుకొని అక్కడ ఇప్పుడు సరుకులు ఇవ్వటం జరుగుతుంది. సో దీంట్లో మనకు ఉన్నటువంటి అవైలబిలిటీ ఆఫ్ ఎసెన్షియల్ కమోడిటీస్ కానీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కందిపప్పు, షుగరు, ఆయిల్, నెక్స్ట్ రైస్ వీటన్ని దృష్టిలో పెట్టుకొని అయితే ఇప్పుడు ప్రత్యేకంగా ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి దీన్ని స్ట్రెంగ్తన్ చేసుకొని బలోపేతం చేసుకొని ఈ వ్యవస్థని దీనిలో ఉన్నటువంటి లోటుపాట్లు సర్దిద్దుకొని దీన్ని ఇంకా మెరుగైనటువంటి దిశగా ప్రజలకి సౌకర్యాలు కల్పించాలి. అదే మాదిరిగా ఎసెన్షియల్ కమోడిటీస్ కూడా రాబోయే రోజుల్లో వెరైటీ ఆఫ్ కమోడిటీస్ ఎక్కువ ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో కార్డు హోల్డర్కి ప్రభుత్వము ఒక ఆ దిశగా అడుగులేస్తుంది. ఇప్పుడున్న భాగంగా స్టేట్ వైడ్ జిల్లాల్లో ఈ స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో ఇంటరాక్షన్ చేసి వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకొని దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది, దీనిలో ఉన్న లోటుపాట్లు ఏంటి, దీన్ని మనం కరెక్ట్ చేసుకోవాల్సినటువంటి ఇష్యూస్ ఏమున్నాయి, సో ఇంకా స్ట్రెంగ్తనింగ్ కావడానికి ఇది ఇలా చేసుకుంటే బాగుంటుంది, బాగుండు అనే మీ యొక్క అభిప్రాయాలన్నీ కూడా తీసుకొని ఒక డాక్యుమెంటేషన్ రూపంలో గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది ఇవాళ రేపట్లో. తర్వాత నిజమైన కార్డు హోల్డర్కి అందించే విధంగా quick disposal, quality disposal, quality product, okay, transparency ఉండేటట్లు, ఈ బ్లాక్ మార్కెటింగ్ లేకపోతే మిస్ ఇల్లీగల్ యాక్టివిటీస్ని అరికట్టే విధంగా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ని స్ట్రెంగ్తనింగ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుంది. కాబట్టి అందుకని మిమ్మల్ని అందరినీ పిలవటం జరిగింది. దాంట్లో మన ఆచరణ యోగ్యమైనటువంటివన్నీ కూడా పరిగణలోకి తీసుకొని గవర్నమెంట్కి నివేదించడం జరుగుతుంది.
ఇది కాన్సెప్ట్. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఆ, ఇవాళ ప్రతి మండలంలో ఒక నూట యాభై మంది కార్డు హోల్డర్స్ని కలుస్తున్నారు officials, village level officials, card holders, కొంతమంది ఎఫ్ఈ షాప్ డీలర్స్, కొంతమంది ఎంబీఓ ఆపరేటర్స్ కలిసి వాళ్ళకు ఒక క్వశ్చనేర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి క్వశ్చనేర్ ఇచ్చాము. ఈ క్వశ్చనేర్ ప్రకారం వాళ్ళని క్వశ్చన్స్ వేస్తారు. వేసిన తర్వాత వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ అనేది మనకి రేపు ఈ నిర్ణయం తీసుకోవడానికి ఉపయోగపడుతుంది.